తిరుమలగిరిపై వెలసిన వెంకన్న, నీ అండాదండ మాకుండాలని పాలు పండ్లు పలహారాలు నిండు మనసుతో నీకు తెచ్చినాము. తిరుమలగిరిపై వెలసిన వెంకన్న, నీ అండాదండ మాకుండాలని పాలు పండ్లు పలహారాలు నిండు మనసుతో నీకు తెచ్చినాము. వడ్డీ కాసుల దేవుడవాని నిన్ను చేరగా వస్తీమయ్యా. వడ్డీ కాసుల దేవుడవాని నిన్ను చేరగా వస్తీమయ్యా. ఏడు కొండలు ఎక్కుతు మేము కాలినడకతో చేరితిమయ్యా. ఏడు కొండలు ఎక్కుతు మేము కాలినడకతో చేరితిమయ్యా. శేషాద్రివాస శ్రీ వెంకటేశ కరుణించి మమ్ము కాపాడు వెంకన్నా. తిరుమలగిరిపై వెలసిన వెంకన్నా, నీ అండాదండ మాకుండాలని పాలు పండ్లు పలహారాలు నిండు మనసుతో నీకు తెచ్చినాము. బంతి చేమంతి దండలు తెచ్చి మనసారా నిన్ను పూజించితిమి. బంతి చేమంతి దండలు తెచ్చి మనసారా నిన్ను పూజించితిమి. నీ కొండ నిండుగా దీపాలు వెలిగించి దండిగా నిన్ను కొలిచినమయ్యా. నీ కొండ నిండుగా దీపాలు వెలిగించి దండిగా నిన్ను కొలిచినమయ్యా. ఆపద మొక్కుల దేవుడంటూ ఆర్తితో నిన్ను వేడినాము స్వామి. తిరుమలగిరిపై వెలిసిన వెంకన్నా, నీ అండాదండ మాకుండాలని పాలు పండ్లు పలహారాలు నిండు మనసుతో నీకు తెచ్చినాము. ఆగరు గంధము పూజలు నీకే, ఇంటిల్లి పాది సేవలు నీకే. ఆగరు గంధము పూజలు నీకే, ఇంటిల్లి పాది సేవలు నీకే. పంచాభిషేకాలు నీకేనయ్యా, పాలాభిషేకాలు నీకేనయ్యా. పంచాభిషేకాలు నీకేనయ్యా, పాలాభిషేకాలు నీకేనయ్యా. మా పూజలు సేవలు స్వీకరించి నువ్వు పుణ్యాలు మాకు అందించు వెంకన్నా. తిరుమలగిరిపై వెలసిన వెంకన్నా, నీ అండాదండ మాకుండాలని పాలు పండ్లు పలహారాలు నిండు మనసుతో నీకు తెచ్చినాము. ఏటేటా నీ కొండకు వచ్చి మనసారా నిన్ను పూజించేము. ఏటేటా నీ కొండకు వచ్చి మనసారా నిన్ను పూజించేము. తలనీలాలు అర్పించేము, తప్పులుంటే మము మన్నించవయ్యా. తలనీలాలు అర్పించేము, తప్పులుంటే మము మన్నించయ్యా. సకల పూజలు చేసితిమయ్యా, కలకాలము మము కాపాడు వెంకన్నా. సకల పూజలు చేసితిమయ్యా, కలకాలము మము కాపాడు వెంకన్నా. తిరుమలగిరిపై వెలసిన వెంకన్నా, నీ అండాదండ మాకుండాలా, నీ పాలు పండ్లు పలహారాలు నిండు మనసుతో నీకు తెచ్చినాము. తిరుమలగిరిపై వెలసిన వెంకన్నా, నీ అండాదండ మాకుండాలా, నీ పాలు పండ్లు పలహారాలు నిండు మనసుతో నీకు తెచ్చినా.